హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీలో నివసిస్తున్న ఇద్దరు అక్కాచెల్లెళ్ళు రాత్రిపూట నిధివనంలోకి రహస్యంగా వెళ్ళారు. అయితే ఆ తర్వాత అర్ధరాత్రి 1 గంటకు అక్కడ కనబడిన దృశ్యాన్ని చూసి వారికి చెమటలు పట్టాయి. ఇక ఆ తర్వాత అసలేం జరిగింది, ఆ తర్వాత అసలు బతికారో లేదో, ఆ సంఘటన వెనక ఉన్న అసలు రహస్యాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సంఘటన ఢిల్లీలో జరిగింది. 2002లో ఢిల్లీలోని ముఖర్జీ నగర్లో సుష్మా మరియు స్నేహ అనే ఇద్దరు అక్కాచెల్లెళ్ళు ఎప్పుడు కూడా కృష్ణ భక్తిలో లీనమై ఉండేవారు. అయితే ఆ ఇద్దరు అక్కాచెల్లెళ్ళకి ఈ భక్తి వారి తల్లి వల్లే వచ్చింది. ఎందుకంటే ఒకసారి వాళ్ళ అమ్మ కలలో శ్రీకృష్ణుడిని వెన్న తినాలని కోరికగా ఉంది కన్నయ్య అని అడిగిందట. అయితే ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ఆమె కళ్ళ ముందు అర్ధరాత్రి సమయంలో నిజంగానే వెన్న ప్రత్యక్షమై ఉందట. ఇక ఈ సంఘటన తర్వాత వారి కుటుంబం మొత్తం కూడా కృష్ణ భక్తులుగా మారిపోయారు. ఇక ఆ కుటుంబంలోని సుష్మా మరియు స్నేహ కూడా ఎప్పుడూ కూడా ఆ శ్యామలాల్ భక్తిలోనే లీనమై ఉండేవారు. ఇక వారిద్దరి భక్తి చూసి వాళ్ళ అమ్మ కూడా ఎప్పుడూ ఏమని అంటూ ఉండేదంటే, మీరు ఎప్పుడూ కూడా ఈ విధంగా కృష్ణుని భక్తిలోనే లీనమై ఉంటే ఏదో ఒకరోజు తప్పకుండా ఆ శ్రీకృష్ణుడు మిమ్మల్ని కలవడానికి వస్తాడు, మిమ్మల్ని అనుగ్రహిస్తాడు అని చెబుతూ ఉండేది. అయితే కాలం గడుస్తున్న కొద్దీ అక్కా చెల్లెళ్ళు పెరిగి పెద్దయ్యారు. ఇక శ్రీకృష్ణుడిని ఒకరోజు దర్శించుకోవడానికి బృందావనానికి వెళ్ళారు. ఇక అక్కడ వారిద్దరూ బృందావనంలోని భాగ్యవిహారి ఆలయాన్ని చేరుకుని శ్రీకృష్ణుడిని చూడాలని తమ కోరికను అక్కడున్న పూజారికి చెప్పారు. ఆ తర్వాత అక్కడున్న పూజారి వారిని భాగ్యవిహారి విగ్రహం దగ్గరికి తీసుకెళ్ళి, ఆ భగవంతుడు సర్వవ్యాప్తి అమ్మా, ఆయన్ని మీరు ఎక్కడైనా సరే అనుభూతి పొందవచ్చు అని చెప్పాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు అక్కాచెల్లెళ్ళు ఆలయంలో భాగ్యవిహారిని దర్శించుకుని ఆలయం వెలుపలకు వచ్చిన వెంటనే ఒక వ్యక్తి కనబడ్డాడు. అయితే ఆ వ్యక్తి వారితో ఏమని అంటాడు అంటే, మీరిద్దరూ నిజంగానే శ్రీకృష్ణుడిని చూడాలి అనుకుంటే రాత్రిపూట రహస్యంగా నిధివనంలోకి వెళ్ళమని సలహా ఇచ్చాడు. ఎందుకంటే రాత్రి 1 గంటకు స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు గోపికలతో కలిసి అక్కడ ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టిస్తాడు. కేవలం మీరు అక్కడ మాత్రమే ఆయన్ని చూడగలరు అని చెప్తాడు. ఇక అతను చెప్పిన మాటలను నమ్మి ఆ అక్కా చెల్లెలు ఇద్దరు కూడా సాయంత్రం నిధివనానికి వెళ్ళారు. రాత్రి సమయం కాగానే అందరూ కూడా నిధివనంలో నుంచి బయటకు వెళ్ళాలని ఆదేశం అనేది వచ్చింది. ఎందుకంటే ఆ సమయంలో నిధివనంలో ఉండడానికి ఎవరికీ అనుమతి ఉండేది కాదు. కానీ సుష్మా మరియు స్నేహ అక్కడున్న ఒక చెట్టు పక్కన దాంకుని ఉన్నారు. ఎందుకంటే ఆ ఇద్దరు అక్కాచెల్లెళ్ళు కూడా ఈరోజు రాత్రి ఎలాగైనా శ్రీకృష్ణ పరమాత్ముని చూడాలి అనుకున్నారు.
ఇక తర్వాత అర్ధరాత్రి 1 గంటకి అక్కాచెల్లెళ్లకు కనిపించిన దృశ్యాన్ని చూసి వారు స్పృహ కూడా కోల్పోయారు. అసలేం జరిగింది అంటే, అర్ధరాత్రి 1 గంటకు నిధివనంలో ఉన్న చెట్ల మొక్కలన్నీ కూడా గోపికల రూపాన్ని సంతరించుకున్నాయి. ఆ గోపికలతో రహస్య ఆటాడుతూ శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా అక్కడ ప్రత్యక్షం అవటాన్ని ఈ ఇద్దరు అక్కాచెల్లెళ్ళు చూశారు. అంతేకాదు, ఆ తర్వాత అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా శ్రీకృష్ణుని చూసి ఎంతగానో మురిసిపోయారు. ఇక వారిద్దరూ కూడా శ్రీకృష్ణుడు ముందుకు వెళ్ళి మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు కన్నయ్య అంటూ వేడుకున్నారు. ఇక ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ ఇద్దరు సోదరీమణులతో, నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటానని, కానీ మీరు నన్ను గుర్తించడంలో పెద్ద తప్పు చేశారని చెప్పారు. ఆ తర్వాత భగవంతుడు వారికి దివ్య దర్శనాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత భగవంతుడు దివ్య దృష్టిని ప్రసాదించాడు. ఇక ఆ రోజు నుండి అక్కాచెల్లెలిద్దరికీ చుట్టూ ఉన్న అన్ని పరిసరాల్లో శ్రీకృష్ణ పరమాత్ముడే కనిపిస్తూ ఉన్నాడు. అంటే ఈ ప్రపంచంలో అన్ని చోట్ల కూడా శ్రీకృష్ణుడు మాత్రమే ఉన్నాడని వారికి ఆ పరమాత్మ ప్రసాదించిన దివ్య దృష్టి ద్వారా అర్థమైంది. ఇక ఆ దృశ్యం ఎంత అద్భుతంగా ఉంది అంటే అక్కా చెల్లెలిద్దరికీ కూడా చెమటలు కారటం మొదలయ్యాయి. ఆ తర్వాత వారిద్దరూ కూడా ఒకే ప్రదేశంలో కళ్ళు తిరిగి పడిపోయారు. ఇక వారిద్దరూ ఉదయం స్పృహలోకి వచ్చేసరికి బృందావనంలోని ధర్మశాలలో ఉన్నారు. ఇక వారిద్దరూ లేచి ధర్మశాల స్థాపకుడిని ఏమని అడిగారు అంటే, మేము ఇక్కడికి ఎలా వచ్చాం? మేము రాత్రి సమయంలో నిధివనంలో ఉన్నాం కదా అని ప్రశ్నించారు. అప్పుడు అతను ఏమని సమాధానం ఇచ్చాడు అంటే, చామన ఛాయలో ఉన్న ఒక అబ్బాయి రాత్రిపూట 3 గంటలకు మిమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారని చెప్పారు. అంతేకాకుండా ఆ పిల్లాడు మీకు ఒక సందేశం ఇవ్వమని కూడా చెప్పాడు. జీవితంలో ఎప్పుడూ కూడా నేను మీ చుట్టూ లేను అని ఆలోచించకండి అని చెప్పమన్నాడు. మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా నన్ను ఒక్కసారి తలుచుకోండి, ఆ సమయంలో నేను మీకు సహాయం చేయటానికి తప్పకుండా ఉంటానని చెప్పమన్నాడు. ఇక ఆ వ్యక్తి చెప్పిన మాటలు విన్న వెంటనే అక్కా చెల్లెళ్ళు అయిన సుష్మా మరియు స్నేహ ఇద్దరు కూడా అక్కడికక్కడే బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆ రోజు నిజంగా వారిద్దరూ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహాన్ని పొందారు. కాబట్టి ఫ్రెండ్స్, నిధివనానికి సంబంధించి ఎన్నో రకాల అపోహలు ఇప్పటికే సమాజంలో సోషల్ మీడియాలో వ్యాపించాయి. అంటే నిధివనంలోకి ఎవరు వెళ్ళినా ఆ దేవుణ్ణి చూసినా కళ్ళు పోతాయని, లేక మూగవారిగా చెవిటివారిగా మారతారు అని అసత్య ప్రచారం జరుగుతోంది. కానీ భగవంతుడు తన ప్రియమైన భక్తులకు ఎప్పుడూ కూడా హాని చేయడు, చేయలేడు కూడా. వారికి హాని చేసే వారిని కూడా చేయకుండా ఆపుతాడు. కానీ మనం కూడా తప్పకుండా కొన్ని నిబంధనలను పూర్తిగా పాటించాలి. ఎందుకంటే భగవంతుడిని చూడాలి అంటే దివ్య దృష్టి కావాలి అనటంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి కారణం సుష్మా మరియు స్నేహలు.
చిన్నప్పటి నుంచి కృష్ణ భక్తిలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వారిని ఎప్పుడో ఆశీర్వదించాడు. అందుకే వారి భక్తిలో స్వచ్ఛత, ప్రేమను చూసి శ్రీకృష్ణుడు వారికి దర్శనాన్నిచ్చాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.